యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది ప్రార్థన లేకుండా వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. చాలా మరి స్వేచ్ఛగా గడుపుతూ ఉంటారు. కొంతమంది ప్రార్థన అంటే ఇష్టం ఉండదు. ప్రార్థన ఏంటి అనే ఒక హేళనగాను, ఏదో తగ్గింపు, మరి ప్రార్థన అంటే ఏదో తగ్గిపోవాలి అన్నట్టుగా ఉంటారు. కానీ కొన్ని విషయాలు వాళ్ళకి పూర్తిగా తెలియవు. ఏదైనా సరే వాడి మీదకి శ్రమ వచ్చే వరకు కూడా వాళ్ళకి ఏం తెలియదు. కొన్నిసార్లు కొంతమందికి దేవుడు భయంకరమైన శిక్ష పెట్టినా కూడా ఆ శిక్షలో కూడా దేవుని వైపు తిరగరు. అంత కఠినంగా ఉంటారు, అంత లెక్కలేనితనంగా ఉంటారు దేవుడు అంటే. అయితే కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఈ విధంగా జీవిస్తూ ఉంటారో వాళ్ళని సైతాన్ ఎంచుకుంటాడు. ఎంచుకుని వాళ్ళలో మరి కొన్ని దురాత్మ ప్రవేశిస్తాయి. కొన్ని దురాత్మ ప్రవేశించి సాతాను వాడి కోరికలన్నీ తీర్చుకుంటాడు. ఏ విధంగా తీర్చుకుంటాడు, ఎవరిని పాడు చేయాలి, ఎలా పాడు చేయాలి, అన్నీ కూడా పథకం ప్రకారం మరి సాతాను వాళ్ళు నడిపిస్తూ ఉంటాడు. చివరికి జరిగేది ఏంటంటే వాళ్ళు రకరకాలుగా మరి ప్రయత్నిస్తారు, విఫలమవుతారు కూడా. కొంతమంది ప్రేమ అనే రూపంలో, కొంతమంది మరి రకరకాలుగా కక్ష సాధింపు, ఈ విధంగా అనేకమైన మరి సంఘటనలు వాళ్ళ జీవితంలో ఉంటుంటాయి. స్వేచ్ఛ ఏర్పడినప్పుడు, దేవుని భయం లేనప్పుడు, ప్రార్థన లేనప్పుడు వాళ్ళు దురాత్మలు చోటు చేసుకుంటాయి. ఎప్పుడైతే దురాత్మ చోటు చేసుకుంటుందో ఆ తర్వాత ఏమవుతుందంటే కొంత విచ్చలవిడి జీవితాన్ని అనుభవించిన తర్వాత చివరికి వాళ్ళకి మానసిక అనారోగ్యం వచ్చి రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, లేదా వాళ్ళకి వాళ్ళు ఆత్మహత్య ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా అటువంటి ఇప్పుడు రోడ్ల మీద చూడండి, ఎంతోమంది హీన దశలో బట్టలు చినిగిపోయి గడ్డలు పెంచుకుని రకరకాలుగా మరి ఈ మధ్య ఒక ఆడమ్మాయిని కూడా ఆమె తీసుకెళ్ళి ఆమెకి సకల ప్రయత్నాలు చేసి ఆమెను మళ్ళీ తిరిగి మామూలు జీవితానికి ప్రయత్నం చేసింది ఒక ఛానల్. ఆ విధంగా అనేక మంది కొంతమంది ఆఫీసర్ పిల్లలు కూడా ఆ విధంగా అయిపోతున్నారు. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే నా పరువు పోతుంది, మళ్ళీ ఈయన్ని పట్టుకొచ్చి చేస్తాను ఆ విధంగా వాళ్ళు కూడా వదిలేస్తారు, పట్టించుకోరు. ఇక్కడ ఏమవుతుందంటే పూర్తిగా మరి బంధుత్వాలు తెగిపోయి మరి స్నేహబంధాలన్నీ కూడా తెంచుకుని వీళ్ళు స్వేచ్ఛను అనుభవిస్తున్నప్పుడు వాళ్ళు ప్రవేశించేది దురాత్మనే. దురాత్మ ఏం చేస్తుందంటే వాళ్ళని యొక్క స్వేచ్ఛలో తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎందుకు పనికి రాకుండా హాని కలుగు చేయడమే కాకుండా వాళ్ళు ఇంకా దేనికి పనికి రాకుండా సాతాను వాడు క్రియ చేస్తుంటాడు. రకరకాలుగా వాడు మరి తొందర పెడుతుంటాడు. ప్రతి ఒక్కరు చూడటానికి బాగానే ఉంటారు, కానీ వాళ్ళు ఏదో ఒక దురాత్మ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే ప్రార్థన లేకుండా భక్తిహీనంగా మరి పరిశుద్ధంగా లేకుండా ఉంటారో వాళ్ళు ఏదో ఒక దురాత్మ పట్టి పీడిస్తూ ఉంటుంది, వాళ్ళని నడిపిస్తూ ఉంటుంది. దేవునితో నడవని వాళ్ళు దురాత్మలు పట్టుకుంటే. కాబట్టి ప్రార్థన చేయండి.